మరి మరి కోరుతున్నాం. రెండు ప్రోగ్రాం కమిటీ సభ్యుడు పుప్పాల రుద్ర గారిని రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. అలాగే జనసేన పార్టీలో గత ఏడు సంవత్సరాల నుండి ఎనలేని సేవలు అందిస్తున్నట్టు కురిచేడు మండలం అధ్యక్షులు శ్రీ మాదా శేషయ్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
సీతారామరెడ్డి గారు ఇంతవరకు రాలేదు మీరు.
అలాగే తిరుమల నరసింహారావు గారు ఎక్కడున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా దర్శి జనసేన నాయకులు తిరుమల నరసింహారావు గారు. అలాగే తాలూరు మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షులు కూటాల ప్రసాద్ గారు రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. అలాగే దర్శి జనసేన నాయకులు తిరుమల నరసింహారావు గారికి చిరు సత్కారం. అలాగే దర్శి మండల అధ్యక్షులైనట్టి శ్రీమతి పుప్పాల భూలక్ష్మి గారిని రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
మొట్టమొదటి జత వారు మీరు పోటీకి వస్తున్నారా రావట్లేదా? రెండో జతను పిలుస్తున్నామండి. అమరగంటి సీతారామరెడ్డి గారు, ఇనుపరాజుపల్లి, కారంపొడి మండలం, పల్నాడు జిల్లా వారు. మీ జతను వెంటనే గ్రౌండ్ లో ప్రవేశపెట్టాలి. చెప్తున్నాం కదా, తీసుకురావాలి త్వరగా.
పదిహేను నిమిషాలు అయింది మేము పిలుస్తూ మొదలు పెట్టుకోరా.
అలాగే
అంత క్రితం పదిహేను నిమిషాలు ప్రదర్శన జరిగింది ఎగ్జిబిషన్ జత.
దర్శి పట్టణ అధ్యక్షులైనట్టి శ్రీ శాతరాశి కొండయ్య గారిని రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
రైతు సోదరులు ఎంతో మంచిగా ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ముప్పై ఎనిమిది జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. మొదటి జత సీతా గారు.
రెండో జత రావాలి.
అలాగే దర్శి
సెక్యూ ఉన్నటువంటి సెక్యూరిటీ అటువైపు ఇబ్బంది, రెఫరీస్ అందరి
నమస్కారం.
రావాలి, జత రావాలి త్వరగా. గిత్తలు రావడానికి చాలా టైం పట్టింది.
ఒకటవ జగన్నాథ్ వెంకటేశ్వర్లు గారిని.